హాయ్ అండి, వెంకటేశ్వర స్వామికి తులసిమాల కడదామని తులసి తీసుకున్నానండి. ఎప్పుడు తులసిమాల తీసుకొని పెట్టి చామంతిలో అలంకరించేదాన్ని. చామంతులు సరిగా నిలబడట్లేదని ఇంకా తులసిమాల తీసుకొని కట్ చేసి ఇలా మాల కుడుతున్నాను అనమాట. లాస్ట్ వీక్ కూడా ఇలానే కట్టాను. ఎంత బాగుందో అసలు, చాలా బాగా వచ్చింది మాల. ఈసారి కూడా తులసి తీసుకొని కట్ చేసి చిన్న చిన్నగా దగ్గర దగ్గరికి మాల కట్టానండి. చాలా బాగుంది నిజంగా. వెంకటేశ్వర స్వామికి కూడా అలంకరించింటే చాలా మంచిగా అనిపించింది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి ఇంకా కలర్ కలర్ చామంతులు వస్తాయి కదండి, ఎల్లో, వైటు, మెరూన్ వచ్చాయి. ఇంకా అవన్నీ తీసుకొని ఇలా కట్టాను అనమాట. చాలా అద్భుతంగా వచ్చింది మాల అయితే మాత్రం. చూడండి, 2 మూరలు తీసుకున్నాను తులసి. ఇలా చామంతులు కూడా వేసి ఇలా కట్టాను అనమాట. ఇవి ఇద్దరికీ అండి. ఎంత బాగా వచ్చిందో కదా మాల అయితే, నాకైతే బాగా మంచిగా అనిపించింది. ఓం నమో వెంకటేశాయ నమః.